మరి మేము ప్రభుత్వానికి ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా గత ప్రభుత్వానికి కూడా మరి మరి ప్రతి ఎమ్మెల్యేకు, మినిస్టర్కు, తర్వాత ఎంపీలకు, కలెక్టర్లకు అందరికీ కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ప్రతి మండల్లో కూడా మరి నియోజకవర్గాల్లో కూడా మేము మీటింగ్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి పూర్తిగా మరి ప్రజ ప్రజలందరూ కూడా మరి యొక్క పూర్తి యాజమాన్య హక్కులు కల్ప కల్పించాలని చాలా ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి మరి ఎంతో మంది నాయకులు కూడా మరి మేము ఈ కార్య ఈ యొక్క అసైన్మెంట్ భూముల మీద పూర్తి హక్కులు కల్పిస్తామని అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. మరి ఆ తర్వాత మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కూడా మేము ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకు ప్రతి ఒక్కరికి కలిసి మరి వినతి పత్రం ఇస్తూ ఈ సమస్యను తీసుకెళ్ళినాం. వాళ్ళు కూడా సానుకూలంగానే స్పందించారు. అయినా కానీ మరి ఇంతవరకు కూడా ఈ దాని మీద పూర్తి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పిఓటి చట్టము రద్దు చేసి మరి ఈ అసైన్మెంట్ భూములకు పూర్తిగా యాజమాన్య హక్కులు కల్పించలేరు. కాబట్టి మరి మేము ఈ కార్యక్రమం ద్వారా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంకి మరి మరి ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ సారు గారు మరి ఇక మాట్లాడవలసిందిగా మరి కోరుతున్నాం. Thank you.